సో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. కొంచెం హెల్త్ బాగోలేదన్నమాట, అందుకని నేను ఈ మధ్య వీడియోస్ లైవ్లోకి రావట్లేదు. సో ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారు కదా? అలాగే నా వీడియోస్ని బాగా మంచిగా ఆదరిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళకి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నన్ను ఇంతవరకు తీసుకొచ్చిన నా సబ్స్క్రైబర్లకి, నా ఫ్యామిలీకి, అలాగే నా ఫ్రెండ్స్కి, నా వెల్ విషర్స్కి అందరికీ నేనైతే thank you so much అయితే చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాతో మాట్లాడొచ్చు, నాతో చాట్ చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, బాగున్నారు కదా అందరూ? చలికాలం కదా, బాగా అసలు ఫేస్ అంతా పగిలిపోతుంది. అసలు ఎంత పగులుతుందంటే అంత పగులుతుంది. సో ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ hi hi hi. So friends, ఎవరైనా మెసేజ్ చేస్తే నేను మెసేజ్కి రిప్లై ఇస్తానన్నమాట. సో ఫ్రెండ్స్, నా ఈ మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా వీడియోస్లోకి వెళ్ళి అయితే చూడండి. వీడియోస్ అన్నీ చాలా బాగున్నాయన్నమాట. మీరు ఆ వీడియోస్ అన్నీ చూస్తారని నేను అనుకుంటున్నాను. చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోసేనండి, చూడండి ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? హాయ్ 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 అందరికీ హాయ్ అండి. సో ఫ్రెండ్స్, ఈరోజు దొండకాయ పచ్చడి చేశానమాట. చాలా టేస్ట్గా ఉంది. రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం అండి నాకైతే. మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్స్ చేయండి. అలాగే ఆగ్రోమిక్లో కూడా మనకి ఆఫర్లు అయితే నడుస్తున్నాయంట. అలాగే మనకి అర్బాస్ టెక్స్టైల్లో అయితే మంచి కలెక్షన్ అయితే వచ్చిందంట. నాకైతే ఫోన్ వచ్చింది. సో మీరు కూడా అర్బాస్ టెక్స్టైల్కి అయితే వెళ్ళండి. అలాగే మరియం టెక్స్టైల్లో కూడా చాలా మంచి కలెక్షన్ అయితే వచ్చిందంటండి. ఒకసారి విజిట్ విజిట్ చేయండి. అలాగే వాక్పతి కార్పొరేషన్లో కూడా ఇప్పుడు న్యూ కలెక్షన్ అయితే వచ్చిందంట. మీరు ఒకసారి వెళ్ళండి, నా వీడియోలో కూడా చూడండి. మీకు అన్ని డీటెయిల్స్ అయితే అవి చూపిస్తాను అందులో అయితే. ఒకసారి వీడియోలోకి వెళ్ళి అయితే చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు డిసెంబర్ డిసెంబర్ నెల కూడా వచ్చేసింది. సో డిసెంబర్ కూడా అయిపోతుంది, రెండు వేల ఇరవై ఐదు కూడా వెళ్ళిపోతుంది. చూసారా టైం ఎలా గడిచిపోతుందో. సో ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలి, మనకి నచ్చిన ఫుడ్ తిని మంచిగా హ్యాపీగా బిందాస్గా ఉండాలి. కష్టాలు అనేవి ఉండకుండా ఎవరికి ఉండవు, అందరికీ ఉంటాయి. బట్ ఏంటంటే అవి ముందుకు తీసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకా ఏమిటి విశేషాలు ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి, నేనైతే ఆన్సర్ ఇస్తాను. నా రోటి చట్నీలు చూస్తున్నారా? రోటి చట్నీలు అయితే నాకు చాలా ఇష్టం అన్నమాట. మా నాయనమ్మ, మా అమ్మమ్మ నాకు బాగా నేర్పించారు అవైతే. నాకు రకరకాల రోటి చట్నీలు అయితే నేనైతే చేస్తానండి.
హాయ్ అండి అందరికీ, హాయ్ అండి. వల్లి సిల్క్లో కూడా చాలా మంచి మంచి శారీస్ వచ్చాయంట, ఒకసారి విజిట్ చేయండి. అలాగే నా వీడియోస్ కూడా చూడండి. నా వీడియోస్ మంచి మంచి వీడియోస్, హోల్సేల్లో ఎక్కడ ఏం బాగుంటాయి, క్లాత్ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఏంటి అని అయితే నేను చూపించాండి. ఇప్పుడు హైదరాబాద్లో బెస్ట్ క్వాలిటీ ఉన్న షాపులన్నీ నేను చూశాను, నేను వీడియోస్ పోస్ట్ చేశాను అనమాట. చాలా బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు, అలాగే మనకి రీజనబుల్ ప్రైస్తో ఇస్తున్నారు అనమాట. అలాగే మనకి అర్బాస్ టెక్స్టైల్లో వచ్చేసి మినిమం మనం శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫైవ్ థౌజండ్ అండి. ఫైవ్ థౌజండ్స్తో మనం అయితే శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకైతే హాయ్ చెప్పండి. నేనైతే అందరికీ హాయ్ అయితే చెప్తున్నాను. హైదరాబాద్లో చలి బాగా ఎక్కువవుతుంది. సో బయటికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సేఫ్టీగా స్వెటర్ అయితే వేసుకోకుండా వెళ్ళకండి, స్వెటర్ అయితే వేసుకొని వెళ్ళండి. అలాగే ట్రాఫిక్లు చూసుకొని జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా ఇంటికి రండి. అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. నన్ను ఎంత దూరం తీసుకొచ్చిన ఈ జర్నీలో నా సబ్స్క్రైబర్లందరికీ thank you so much తెలియజేస్తున్నాను. అలాగే నా వ్యూస్ మంచిగా చూస్తున్నారు అందరూ. హాయ్ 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 అండి అందరికీ. సో ఫ్రెండ్స్, హోల్సేల్లో ఉండే ఇప్పుడు మనకి జ సంక్రాంతి రాబోతుంది, అలాగే న్యూ ఇయర్ రాబోతుంది, క్రిస్మస్ రాబోతుంది. సో షాపింగ్ చేయాలి కదా, అందుకే నా వీడియోస్ చూసి అయితే వెళ్ళండి. ఎందుకంటే ఎక్కడ ఏం బాగుంటాయి ఏంటి అని అయితే నేనైతే వీడియోస్ అయితే తీశానండి. ఆ వీడియోస్ చూసి మీరు షాపింగ్కి అయితే వెళ్ళండి. మంచి మంచి ఇప్పుడు కిచెన్ వేర్కి సంబంధించినవి అయితే ఆగ్రోమిక్ ఒక్కటైతే నేను చెప్తానండి. నేనంతే దానికే వెళ్ళాను, కానీ నాకు అక్కడ క్వాలిటీ బాగా నచ్చిందనమాట. నేను చాలా ఐటమ్స్ తీసుకున్నాను, నాకు బాగా నచ్చింది క్వాలిటీ. ఇప్పుడైతే న్యూ ఇయర్ డిసెంబర్ వచ్చింది కదా, కలెక్షన్ అయితే కొత్త కలెక్షన్ వచ్చిందంట, ఆఫర్లు కూడా పెట్టారంట. మీరైతే వెళ్ళి విజిట్ చేయండి. సో ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదనుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. నన్ను మీ ఇంటి పిల్లగా ఆదరిస్తారని, తప్పకుండా ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ హాయ్ హాయ్.
ఫ్రెండ్స్, నేను కొంచెం డైటింగ్ చేస్తున్నాను, అందుకే కొంచెం ఫేస్ ఉండకుండా ఇలా తగ్గిపోయింది. హాయ్ అండి. మంచి వీడియోస్ ఉన్నాయి, మీరు వెళ్ళి ఒకసారి వీడియోస్లోకి వెళ్ళి అయితే చూడండి. వీడియోస్ అయితే చాలా బాగున్నాయన్నమాట. మంచి అంటే ఇప్పుడు మనం ఏదైనా తీసుకోవాలనుకోండి, తక్కువ కాస్ట్లో ఉన్న మనకి ఎలా ఉండాలి, క్వాలిటీ బాగుండాలి. సో నేను ఆ వీడియోస్ అన్నీ తీశాను, మీరైతే చూడండి. అర్బాస్ టెక్స్టైల్లో నాకు క్లాత్ బాగా నచ్చుతుంది, క్వాలిటీ బాగుంది, అలాగే ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. హై ప్రైజ్ ఉంది, లో ప్రైజ్ ఉంది. అలాగే మరియం టెక్స్టైల్ అయితే మనం ఇంకా అక్కడికి వెళ్ళక్కర్లేదండి. కో ఎక్కడికి సూరత్ అయితే వెళ్ళక్కర్లేదు. సూరత్ వెళ్ళకోకుండా మనకైతే హైదరాబాద్లోనే తీసుకొచ్చారనమాట మరియం టెక్స్టైల్ వాళ్ళైతే. వాళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. మీరు సికింద్రాబాద్లో ఉంది, అలాగే మనకి చార్మినార్ దగ్గర కూడా, మదీనాగూడలో కూడా ఉందండి. ఒకసారి అయితే విజిట్ చేయండి. మనకైతే మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదొకటను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు క్రిస్మస్ వచ్చింది కదా, క్రిస్మస్కి సంబంధించిన మనం క్రిస్మస్ ట్రీ తయారు చేసుకోవాలి అనుకుంటున్నారు కదా, మదీనా సర్కిల్ దగ్గర అయితే ఒక షాప్ ఉందండి. అది కూడా వీడియో తొందరలో వస్తుంది, చూడండి. అక్కడైతే మనకి రీజనబుల్గా ఉన్నాయన్నమాట అన్నీ. మీరైతే ఒకసారి మదీనా కూడా వెళ్తే అది కూడా చూసి తీసుకోండి. జనరల్ బజార్లో కూడా ఉంటుందండి షాపు, చాలా మంచి రీజనబుల్గా ఇస్తున్నారనమాట. అలాగే మనకి సికింద్రాబాద్లో ఉన్న జనరల్ బజార్లో అయితే వన్ గ్రామ్ గోల్డ్ నేను నేను మెన్షన్ చేస్తానండి. నా వీడియోలు కూడా ఉన్నాయి చూడండి. వాళ్ళ దగ్గర అయితే మనకైతే డిస్కౌంట్ కూడా నడుస్తుందంట, నాకు ఫోన్ చేశారు. మీరైతే ఒకసారి వన్ గ్రామ్ గోల్డ్ కొనాలి అని అనుకున్న వాళ్ళైతే నా వీడియోస్ చూడండి. వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు ఒకసారి ఆ షాప్కి వెళ్ళి కూడా విజిట్ చేయండి. అలాగే తులసి శారీస్లో కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందంటండి. మీరైతే ఒకసారి విజిట్ చేయండి. అక్కడ కూడా మంచి క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. బిజినెస్ చేసుకోవాలంటే, అంటే మనకి ఇప్పుడు బొటిక్ పెట్టుకొని బిజినెస్ చేయాలి అని అనుకున్న వాళ్ళకైతే తులసి శారీస్లో అయితే బాగానే ఉన్నాయి. అలాగే ఆశా ఫ్యాషన్ అనమాట, అది కూడా సికింద్రాబాద్లోనే ఉంది. మరియం టెక్స్టైల్కి దగ్గర కొంచెం దగ్గరలో ఉందండి. వాళ్ళ దగ్గర డ్రెస్సెస్ త్రీ పీస్ డ్రెస్సెస్ ఉన్నాయి, అలాగే కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, అలాగే టూ పీసెస్ డ్రెస్సెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. వాళ్ళు కూడా హోల్సేల్కే ఇస్తారనమాట. వాళ్ళ డీటెయిల్స్ కూడా మన వీడియోలో ఉన్నాయి. ఒకసారి మీరు విజిట్ చేసి చూడండి, చాలా మంచి కలెక్షన్ అయితే వచ్చిందంట. ఇప్పుడైతే మనకి క్రిస్మస్ వస్తుంది కదా, షాపింగ్ చేయాలనుకుంటారు. అలాగే న్యూ ఇయర్ వస్తుంది, అలాగే సంక్రాంతి. నాకు సంక్రాంతి, క్రిస్మస్ అంటే క్రిస్మస్ అంటే చాలా ఇష్టం. అలాగే న్యూ ఇయర్ అంటే ఇంకా ఇష్టం అనమాట. సో బాగా ఎంజాయ్ చేద్దాము. మంచిగా షాపింగ్ చేయాలి అని అనుకునే వాళ్ళైతే నా వీడియోస్ చూసి మీరు ఎక్కడ షాపింగ్కి వెళ్తే మనకైతే రీజనబుల్గా ఉంటాయో అని అయితే మీరు చూసుకొని వెళ్ళండి. మీకైతే క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా విజిట్ చేయండి. సో ఫ్రెండ్స్, నా వీడియోలన్నీ బాగా మంచిగా చూస్తున్నారు, ఇంకా మంచి మంచిగా ఆదరిస్తారని, తప్పకుండా నన్ను ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీకేమన్నా ఎలాంటి వీడియోస్ చేయాలి అంటే ఏ టైప్ ఆఫ్ వీడియోస్ చేయాలి అని అయితే నాకైతే కామెంట్స్ చేయండి. తప్పకుండా నేను అలాంటి వీడియోసే తీస్తాను. అలాగే ఇంకా నేను ఎలా ఏ షాప్కి వెళ్ళి మీకు వీడియో తీయాలో కూడా నాకు చెప్పండి. నేను అలాగే అక్కడికి వెళ్ళి అదే షాప్లోకి వెళ్ళి వీడియోస్ అయితే తీస్తాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు లైవ్లో ఉన్న వాళ్ళందరికీ thank you so much. అందరికీ హాయ్ అండి, మరొక్కసారి తెలియజేసుకుంటున్నాను. అంటే ఏం మాట్లాడాలో నాకేమీ అర్థం కావట్లేదు అనమాట. అందరికీ హాయ్ అండి. Hi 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 hi. Friends, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ అన్నీ లేడీసే ఎక్కువ చూస్తున్నారనమాట. సిస్టర్స్, నేను మీ సిస్టర్ లాంటి దాన్ని. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి శారీస్ కావాలి మీకు, ఎలాంటి షాప్లో వీడియోస్ తీస్తే అంటే మీరు ఆ షాప్ వరకు వెళ్ళలేరు. ఒక్కసారి నేను ఆ వీడియో తీసాను అనుకోండి, మీకైతే అర్థమైపోతుంది కదా. అందుకని ఒక్కసారి అయితే నాకు కామెంట్స్ చేయండి, నేను అలాంటి వీడియోసే తీస్తాను. మీరు గనక సామాను కొనుక్కోవాలి అని అనుకున్నారనుకోండి, అంటే కిచెన్ వేర్కి సంబంధించి ఆగ్రోమిక్లో అయితే చాలా బాగున్నాయి. అలాగే మదీనాగూడలో కూడా ఒక షాప్ ఉందన్నమాట. నేను ఆ షాపు వీడియో తీశాను, ఇంకా నేను పోస్ట్ చేయలేదన్నమాట. సో అది అక్కడికి కూడా వెళ్ళండి, చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. మనకి ఇప్పుడు ఫంక్షన్స్కి కానీ, అలాగే గిఫ్ట్ ఐటమ్స్ పెట్టాలి అని అనుకుంటాం. ఇప్పుడు మెచ్యూరిటీ ఫంక్షను, లంగా ఓణి ఫంక్షన్, ఇలా అన్నీ చాలా ఫంక్షన్స్ వస్తున్నాయి కదా. అలా గిఫ్ట్ ఐటమ్స్ పెట్టాలి అని అనుకున్న వాళ్ళకి ఆగ్రోమిక్లో అయితే గిఫ్ట్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్తో ఇస్తున్నారనమాట. మీరు తప్పకుండా విజిట్ చేయండి. అలాగే వాళ్ళు వాళ్ళకి మన ఛానల్ నేమ్ చెప్పారనుకోండి, వాళ్ళు మీకైతే డిస్కౌంట్ కూడా ఇస్తారండి. చాలా మంచి మంచి ఇప్పుడు నేను చూపించిన ప్రతి వీడియోకి వెళ్ళి పలానా ఛానల్లో నేను చూసి వచ్చాను అని చెప్పండి, వాళ్ళు డెఫినెట్ డిస్కౌంట్ అయితే ఇస్తారండి. నా పేరు చెప్పండి, డిస్కౌంట్ గ్యారంటీ ఇస్తారనమాట.
అది నేను గ్యారంటీ ఇస్తున్నాను. అలాగే ఇప్పుడు డిసెంబర్ వచ్చేసింది కాబట్టి అన్ని నేను తీసిన షాపుల్లో అన్నిటిలో కొత్త కలెక్షన్ అయితే వచ్చిందంట. మీరు ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళైనా, లేకపోతే ఇప్పుడు బిజినెస్ చేసి ఉన్న వాళ్ళైనా ఇప్పుడు న్యూ స్టాక్ అయితే వచ్చిందంట. మీరైతే వెళ్ళండి, విజిట్ చేయండి, నా వీడియోలన్నీ చూడండి, విజిట్ చేయండి. చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఏంటి విశేషాలు చెప్పండి. నేనైతే మీరేమన్నా చెప్పండి, నాకు సజెషన్లు ఇవ్వండి, నేను అలాగే ఫాలో అవుతాను అనమాట. నా సబ్స్క్రైబర్లందరికీ thank you so much. అలాగే ఇలాగే నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను చాలా కష్టపడుతున్నాను. ఒకసారి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, సబ్స్క్రైబ్ చేయండి. మా అమ్మగారు మీరైతే చూస్తున్నారు కదా నా వీడియో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి వీడియోస్ చేయాలి సిస్టర్స్ అవన్నీ నాకైతే కామెంట్స్ చేయండి, నేను అలాగే వీడియోస్ తీస్తానన్నమాట. నా ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు లైవ్లోకి వెళ్ళి రావేంటి అని అని అడుగుతున్నారనమాట. అందుకే నేను ఈ రోజునైతే లైవ్లోకి వచ్చాను. కొంచెం ఏదో అనేజీగా అనిపిస్తుంది ఈరోజు, ఎందుకునో నాకేదో ఒకసారి మన సబ్స్క్రైబర్లందరితో మాట్లాడాలి అని అనిపించింది. అంటే మీరు నా ఫ్యామిలీ మెంబర్స్తో సమానం కదా, అందుకనే నేను మీ లైవ్లోకి వచ్చానన్నమాట. ఫ్రెండ్స్, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. మంచి మంచి వీడియోస్తో వస్తాను. కొంచెం అంటే చలికాలం వచ్చిందనో ఏమో తెలియదు కానీ కొంచెం నేను ముందుకెళ్ళలేకపోతున్నా. అంటే మీ పుషింగ్ ఇంకా బాగుందనుకోండి, అంటే మీరు ఇంకా నన్ను బాగా సపోర్ట్ చేశారనుకోండి, అమ్మో నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు నా సబ్స్క్రైబర్లు అని చెప్పేసి నేను వెళ్తాను. మీరు ఇంకా నాకు ఏమన్నా సజెషన్లు ఇచ్చినా కూడా నేను ముందుకెళ్ళిపోతానమాట. చాలా ఫ్రెండ్స్ ఏం చెప్తున్నారంటే, ఇంకా ఇప్పుడు తీసిన మంచి షాపులు తీసావు, ఇంకా మంచి షాపుల్లో వీడియోస్ కూడా తీయి అని చెప్తున్నారనమాట. సో ఫ్రెండ్స్, ఆ వీడియోస్ కూడా వస్తున్నాయి, చూడండి. చూసి నాకు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకుంటాను. సో ఫ్రెండ్స్, ఇంకా ఇప్పటి వరకు ఆన్లైన్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి హాయ్ అండి. అందరికీ హాయ్ హాయ్ హాయ్, పేరు పేరున హాయ్ అయితే చెప్తున్నాను. ఏమన్నా చెప్పాలనుకుంటే మెసేజ్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను అనమాట. ఫ్రెండ్స్, జుట్టు ఊడిపోతుంది బా. నేను హెన్నా ఎలా పెట్టుకోవాలి అని కూడా వీడియో తీశాను, చూడండి. ఆ వీడియోలోకి వెళ్ళి హెన్నా చాలా బాగా పెట్టుకో, మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళకోకుండానే ఇంట్లోనే హెన్నా ఎలా పెట్టుకోవాలి అని అయితే నేను వీడియో తీశాను, ఒకసారి చూడండి. వీడియోలోకి వెళ్ళి అయితే చూడండి, చాలా బాగా పెట్టుకున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి హాయ్ అండి. అందరూ హాయ్ అనే చెప్పారనమాట, అందుకనే హాయ్ అని అంటున్నాను. ఫ్రెండ్స్ చూసారా, రెండు వేల ఇరవై ఐదు కూడా వెళ్ళిపోతుంది. కళ్ళు మూసి కళ్ళు తెరిచేసరికి వెళ్ళిపోయింది కదా. రోజు గడుస్తుంది, వెళ్ళిపోతుంది. మన లైఫ్లో ఇంకా అక్కడ వరకే ఉండిపోయి ఉంది. మిడిల్ క్లాస్ వాళ్ళ ఫ్యామిలీలు ఇలాగే ఉంటాయి కదా. సో ఉంది, ముందు ముందు మనం ముందుకెళ్తాము, అన్నీ జరుగుతూ ఉంటే రోజులు అలా గడిచిపోతూ ఉంటాయి అంతే. కాలం ఎలా తొందరగా వెళ్ళిపోతుందో చూసారా. అందుకే ముందుగానే మనం జాగ్రత్తగా ఉండి లైఫ్ సెటిల్ చేసుకోవడం కూడా చాలా మంచిది, అవునా కదా? అవునంటే కామెంట్స్, అలాగే షేర్. ఫ్రెండ్స్ అందరూ హాయ్ అనే చెప్తున్నారు, ఇంకా ఇంకో వర్డ్ చెప్పట్లేదు, అందుకే నేను ఏమి మాట్లాడట్లేదు అనమాట. అందరికీ hi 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 hi. So friends, ఇంకా నాకు రెండు వేల ఇరవై ఐదు వెళ్ళిపోతుంటే బాధ వేస్తుంది ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఆరు వచ్చేస్తుందని. అంటే రోజులు గడిచిపోతున్నాయి ఇంకా, అమ్మో కళ్ళు మూసి కళ్ళు తెరిచేసరికి డిసెంబర్ నెల కూడా వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఈ యూట్యూబ్ జర్నీలో వన్ ఇయర్ జర్నీ నేను చాలా బాగా ట్రావెల్ చేశానన్నమాట. కష్టాలు కూడా ఎదుర్కొన్నాను, అందరితో మాటలు కూడా పడ్డాను. బట్ కానీ నా సబ్స్క్రైబర్లు కానీ నా వ్యూసర్లు కానీ ఎవ్వరు నాకు చాలా మంచిగా ఆదరించారు. నన్ను ఏనాడు వా చిన్న ఇది కూడా చేయలేదు. అందుకు నేను చాలా మీకు చాలా చాలా అంటే రుణపడి ఉంటాను నేను నిజంగానే. నేను వన్ ఇయర్ చాలా బాగా కష్టపడ్డాను నేను. నన్ను ఈరోజు ఇక్కడి వరకు తీసుకొచ్చారంటే నేను కొంచెం ఎమోషనల్ అవుతున్నాను. కష్టం ఉంటేనే కదా ఏదైనా. ఓ కళ్ళు కందిపోతున్నా. So friends sorry. Okay friends, మరి నా వీడియోస్ చూడండి. మరోసారి లైవ్లో నేను మీ ముందు ఉంటాను. అలాగే కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, హోమ్ టూర్ చేశాను. హోమ్ టూర్ కూడా వస్తుంది తొందరలో, చూడండి, ఓకేనా?
మా ఫ్యామిలీ అందరినీ బ్లెస్ చేయండి. అందరికీ అందరికీ పేరు పేరున నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thanks తెలియజేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు నా ఫ్యామిలీ అయిపోయారు. ఓకేనా, ఇంతటితో నేను ఈ లైవ్ ఎండ్ చేస్తున్నాను. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుంటాను. బాయ్ ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్. ఓకేనా, బాయ్ మరి. మీరు హాయ్ హాయ్ అనే పెట్టారు, ఇంకా నెక్స్ట్ వర్డ్ ఏం పెట్టలేదు, అందుకే నేనేమి మాట్లాడలేదు, ఏమనుకోమాకండి, సరేనా? నా వీడియోస్ చూడండి. Thank you, bye అండి.